South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi hello నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇంట్లో కరెంటు పోయింది. ఇండియాలో అయితే కరెంటు పోగానే పక్కింట్లో వెళ్ళి కరెంట్ ఉందా లేదా అని చెక్ చేస్తూ ఉంటారు. మరి కరెంటు బిల్లు మనం కట్టకపోతే బై మిస్టేక్ వన్ మంత్లో మనకి ఏదో గుర్తులేక కట్టకపోతే వెంటనే వచ్చి ఫీజు పీకేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఫీజు పీకే వచ్చా అంటే అలాంటి రైట్ ఉంటుందా ఈ కరెంటు పీకేసే వాళ్ళకి? ఆ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ నరేష్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో అండి.
హలో అండి.
ఓకే, సో కరెంట్ మిగతా దేశాల్లో ఏం చేస్తారో తెలియదు కానీ మన వాళ్ళు అయితే పక్కింట్లో చూస్తారు. వాళ్ళ ఇంట్లో ఉంది మన ఇంట్లోనే లేదనగానే ఫస్ట్ టెన్షన్ వస్తుంది. ఓ కరెంటు బిల్ కట్టలేదు కదా, కరెంటు బిల్ కట్టలేదంటే ఫీజు పీకేసి వెళ్ళిపోతారా? ఫీజు పీకేసి వెళ్ళే అవకాశం వాళ్ళకి ఆ రైట్ ఉంటుందా అసలు?
అబ్సల్యూట్లీ పవర్ కనెక్షన్కి సంబంధించి మీరు బిల్లు కట్టకుండా డిఫాల్ట్ అయి ఉంటే మీ యొక్క ఎలక్ట్రిసిటీ కనెక్షన్ని డిస్కనెక్ట్ చేసే అధికారం ఎలక్ట్రిక్ సం ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అధికారులకి ఉంటుంది ఉంటుంది.
ఓకే ఓకే ఉంటుంది
కానీ కానీ ఏ విధంగా ఉంటుంది అంటే బిల్లు కట్టకపోతే ఇమ్మీడియట్లీ వచ్చి మీకు ఏ విషయమో చెప్పకుండా ఫీజు పీకేసే పీకేయడం కానీ, లేదు అంటే కనుక లైన్ కట్ చేయడం కానీ వాళ్ళు యూనిలిటరల్గా అబ్రప్ట్లీ చేసేవచ్చా?
కానీ ఓకే ఓకే
అంటే మీకు ఎటువంటి విషయం చెప్పకోకుండా వచ్చి చేసుకుని వెళ్ళిపోవచ్చా అంటే కనుక ముమ్మాటికి వాళ్ళకి అటువంటి అధికారము లేదు.
రైట్
ఎందుకు అని అంటే కనుక ఎలక్ట్రిసిటీ యాక్ట్ అని చెప్పని ఉంటుందండి, టూ థౌజండ్ త్రీ యాక్ట్.
ఓకే
దాంట్లో సెక్షన్ ఫిఫ్టీ సిక్స్ క్లియర్గా చెప్తుంది. ఏమని అని అంటే కనుక ఒకవేళ ఎవరైనా కూడా వినియోగదారుడు ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా
ఓకే
ఎలక్ట్రిసిటీ బిల్ కట్టకుండా డిఫాల్టర్ అయి ఉంటే అటువంటి డిఫాల్టర్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ని డిస్కనెక్ట్ చేయాలి అని చెప్పి ఎలక్ట్రిసిటీ అధికారులు అనుకుంటే అతనికి పదిహేను రోజుల ముందస్తు నోటీసు ఇచ్చి వివరణ తీసుకున్న తర్వాత మాత్రమే ఆ యొక్క ఎలక్ట్రిసిటీ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయాలి అని చెప్పి చట్టం క్లియర్గా చెప్పడం జరుగుతుందండి.
ఓకే. బట్ కరెంట్ అయితే వెంటనే అట్లా పీకేసే ముందు ఒక జస్ట్ ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే ఓకేనా? మరి ఇంటి ఇంటికి వచ్చి కరెంట్ బిల్ కట్టలేదమ్మా, రేపు కట్టకపోతే మేము పీకేస్తామని చెప్పొచ్చు అప్పుడు?
మీకు ఫోన్ చేసి చెప్పామని చెప్పాను, లేదంటే ఇంటికి వచ్చి మేము చెప్పాము అంటే మీరు ఇంట్లో ఉంటారు, డోర్ కొడతారు, అమ్మ మీరు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టలేదు అందుగురించి మేము ఫీజు పీకేస్తామని చెప్పి మీకు చెప్పి ఫీజు పీకేశారనుకోండి, అలా పీకేసే అధికారం వాళ్ళకి లేదు,
ఓ చెప్పి పీకేసే కూడా లేదు.
అధికారం కూడా లేదు వాళ్ళకి.
రైట్.
రైట్. పదిహేను రోజుల ముందస్తు నోటీస్ ఇవ్వాల్సిందే.
ఓ
ఇప్పుడు మీకు వచ్చి చెప్తారు డోర్ కొట్టి, మీకు వాళ్ళు చెప్పారు అని చెప్పడానికి చట్టపరంగా రుజువు ఏముంటుంది?
ఓకే, చట్టం క్వశ్చన్ చేస్తుంది కదా.
ఆబ్వియస్లీ. సో నోటీస్ అనేది మ్యాండేటరీ.
రైట్.
చాలామంది ప్రజలు అమాయకులు ఏమనుకుంటారు అని అంటే కనుక మనకి ఎలక్ట్రిసిటీ బిల్ జనరేట్ చేసే టైంలో కింద ఏముంటుంది, ఒక పదిహేను రోజులు కట్టడానికి టైం ఇస్తారు.
హ్మ్. ఓకే.
సో అదే ఫిఫ్టీన్ డేస్ నోటీస్ అని అనుకుంటారు
ఓకే. రైట్. అవును.
కదా. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన మేధావి వర్గం బిల్లు కట్టడానికి మీకు ఇచ్చిన సముచిత సమయం అది, అంతే తప్ప ఆ సముచిత సమయంలో, ఆ తగిన సమయంలో మీరు ఆ బిల్లు కట్టకపోతే వాళ్ళు వచ్చి కట్ చేయవచ్చు మీకు చెప్పకుండా అని చెప్పి దాని అర్థం కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
నోటీసు వేరు, బిల్లు వేరు,
నోటీస్ వేరు, బిల్ వేరు. రెండు డిఫరెంట్.
డిఫరెంట్.
హ్మ్.
సో ఇది క్లారిటీగా ఉండాలి. సో క్లియర్గా ఫిఫ్టీ సిక్స్ యాక్ట్ అదే చెప్తుంది. అటువంటిప్పుడు ఏం చేయాలంటే మీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నోటీసు, మీ పేరు, మీ ఇంటి అడ్రస్సు, మీ ఎలక్ట్రిసిటీ సర్వీస్ కనెక్షన్ నెంబరు వేసి మీ యొక్క బిల్లు ఇంత ఉంది, మీరు ఇన్ని రోజుల నుంచి కట్టకుండా డిఫాల్టర్గా ఉన్నారు, దీనికి సంబంధించి మేము చాలాసార్లు మీకు తెలియజేయడం జరిగింది, కాబట్టి పదిహేను రోజుల్లోపు మీ యొక్క డ్యూస్ క్లియర్ చేసి డిస్కనెక్ట్ కాకుండా మీ యొక్క కనెక్షన్ని కాపాడుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
లేనిచో మీ యొక్క ఎలక్ట్రిసిటీ కనెక్షను ఫీజు పీకేద్దాం అని చెప్పని ఒక నోటీసు ఇవ్వాలి.
<chuckles> ఒక నోటీస్ ఇవ్వాలి.
మీకు ఇచ్చినట్టు వాళ్ళు ఒక ఎక్నాలజ్మెంట్ తీసుకోవాలి. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే, అంటే మీ డోర్ లాకుండి, లేదు అంటే కనుక మీరు తీసుకోవడానికి నిరాకరించినట్లయితే, కొంతమంది ఏం చేస్తారు, అమ్మో నోటీస్ ఇస్తే పదిహేను రోజులు కట్ చేస్తాను నేను తీసుకోనని అంటారు,
ఓకే.
అట్లా కూడా ఉంటుంది.
హ్మ్.
సో అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అని అంటే కనుక ఒక స్పీడ్ పోస్ట్ ద్వారా మీ అడ్రస్కి వాళ్ళు ఆ నోటీసుని పంపించాలి. లేదు అని అంటే కనుక మీ ఇంటి ద్వారానికి ఆ యొక్క నోటీసుని అంటించి దాన్ని ఫోటో తీసుకోవాలి.
ఓకే.
తీసుకుని పదిహేను రోజులు సమయం ఇచ్చిన తర్వాత మాత్రమే మీ యొక్క కనెక్షన్ని డిస్కనెక్ట్ చేసే అధికారము సంబంధించిన అధికారులకు ఉంటుంది.
కరెంట్ బిల్.
ఒకవేళ ఆ విధంగా నోటీసు ఇవ్వకుండా మీ యొక్క ఎలక్ట్రిసిటీ కనెక్షన్ డిస్కనెక్ట్ చేస్తే, ఆ విధంగా ఎవరన్నా వస్తే క్లియర్గా మీరు అటువంటి వ్యక్తి మీద క్రిమినల్ ట్రెస్పాస్ కేసు బుక్ చేయవచ్చు. అదేవిధంగా మీకు జరిగిన డ్యామేజెస్కి మీరు వాళ్ళ దగ్గర నుంచి కూడా కాంపన్సేషన్ పొందే హక్కు కన్జ్యూమర్ ఫోరానికి వెళ్ళి మీకు ఒక లక్ష రూపాయలు అడుగుతారా, ఐదు లక్షలు అడుగుతారా, పది లక్షలు అడుగుతారా, మీకు జరిగిన అన్యాయానికి వాళ్ళ దగ్గర నుంచి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కాంపన్సేషన్ పొందే హక్కు మీకు అబ్సల్యూట్లీ ఉంది.
హ్మ్. ఏంటి మనమే కరెంట్ బిల్లు కట్టకుండా మనమే లేట్ చేసి వాళ్ళొచ్చి నోటీస్ ఇచ్చారనో, మనల్ని భయపెట్టారనో, అరిచారనో మనం వెళ్ళి కన్స్యూమర్ కేసేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక పది లక్షల డబ్బులు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఎందుకంటే కనుక వాళ్ళు చట్టం ఫాలో కాలేదు కాబట్టి.
Right.
Ignorance of the law there is no excuse అని చెప్పని అన్నారండి. అంటే మీరైనా నేనైనా ఎలక్ట్రిసిటీ వాళ్ళైనా పిఎం అయినా సీఎం అయినా కూడా చట్టాన్ని ఫాలో కాకుండా నాకు తెలియదు కదా అని వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘిస్తే ఆబ్వియస్లీ చట్టం ముందు వాళ్ళు లోబడే ఉండాలి, కోర్టులు ఇచ్చే తీర్పులకి లోబడి ఉండాలి.
గౌరవం. ఉల్లంఘిస్తే అప్పుడు జనం ఇవన్నీ తెలుసుకొని ఒక పది రోజులు కట్టకుండా ఉంటే నాకు కూడా డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఇలాంటివి కూడా చేయొచ్చుగా.
ఇక్కడ నేనేం చెప్తున్నాను అని అంటే కనుక మీరు అన్నది కరెక్టే, పది రోజులు కట్టకుండా ఉండి నాకు డబ్బులు వస్తాయి కదా అని ఇట్లా చేయి చేయిస్తూ కదా అని చెప్పని నేను ఏమంటున్నా అంటే వాళ్ళు పదిహేను రోజులు నోటీసు ఇవ్వాలి కదా ఫస్ట్. నేనేమంటున్నా అంటే అలా కట్టకుండా ఉన్నప్పుడు వాళ్ళు ముందస్తు నోటీస్ పదిహేను రోజులు నోటీసు ఇవ్వకుండా కట్ చేస్తే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు
ఓకే
ఆ డ్యామేజెస్కి. వాళ్ళు పదిహేను రోజులు నోటీస్ ఇచ్చి మీరు స్పందించకుండా ఉన్నప్పుడు కట్ చేశారనుకోండి, వాళ్ళు ప్రాపర్ చట్టాన్ని ఫాలో అయినట్టే కదండి.
అప్పుడు మన మీద కేసు పడుతుందా?
కేసు ఏముండదు, ఇక ఫీజు పీకేస్తే కేసు ఏముంది, ఆల్రెడీ మీకు ఫీజే పీకేస్తారు కదా, ఫైన్ వేస్తారు, లేట్ ఛార్జెస్ వేస్తూ ఉంటారు తర్వాత కడితే అదే
అంతే.
అయితే కొన్ని సందర్భాలు అంటే దొంగతనం, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ థెఫ్ట్ జరుగుతూ ఉంటుంది, అంటే సర్వీస్ వైర్ల మీద ఏసీ అటు అటువంటి పరిస్థితుల్లో ఇమీడియట్లీ వాళ్ళు పవర్ ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేయడానికి వాళ్ళకి పూర్తి అధికారం ఉంది సంబంధించిన అధికారులకి.
ఓకే,
అది అది డిఫరెంట్ ఆస్పెక్ట్, బట్ కన్జ్యూమర్కి సంబంధించి అది కమర్షియల్ అయినా కూడా రెసిడెన్షియల్ అయినా కూడా వాళ్ళు ముందస్తు సమాచారం ఇవ్వడం అనేది వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాథమిక బాధ్యత.
అది వేరే. ఓకే, ఖచ్చితంగా ముందైతే నోటీస్ ఇవ్వాలి.
ఎస్,
ఇవ్వని పక్షాన మనం వెళ్ళి కన్సూమర్ కోర్టులో కేసు వేసి డబ్బులు కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది రైట్.
ఉంటుంది. ఎస్,
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.